హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఆ, ఇవన్నీ కూడా టిష్యూ కాన్సెప్ట్ శారీస్ మ్యామ్. ఇవన్నీ కాస్ట్లీ రేంజ్ ఆఫ్ శారీస్, కాకపోతే డ్యామేజ్లో వచ్చాయన్నమాట. ఏదైనా ఒకటి అర చిన్న డ్యామేజ్ అయితే ఉంటాయండి. సో ఓకేనా, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఓకే, ఉన్నా కానీ అడ్జస్ట్ అవుతా అనుకుంటేనే తీసుకోండి. ప్రైస్ రేంజ్ అనేది యాక్చువల్గా ఇవన్నీ three eight four four five ఆ రేంజ్లో ఉన్నటువంటి కలెక్షను మనకి మిస్టేక్స్లో వచ్చాయి కాబట్టి చాలా రీజనబుల్కి అయితే వస్తున్నాయి. Tissue georgette falling style light weight వస్తాయి శారీస్ కూడా. ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకే, దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మీకు. ఓకేనా, సో శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. మరొకటి అండి, బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. ఇవన్నీ టిష్యూ జార్జెట్సే నేను ఈ ఎపిసోడ్లో చూపించేటువంటివి. ఇదిగోండి ఇలా వస్తుంది, చూడండి ఎంత బాగుందో. కాఫీ కలర్ వాంటెడ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇలా పళ్ళు కాన్సెప్ట్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్, అసలు ఎక్స్ట్రాడినరీ ఉందండి. సో ఈ శారీ అయితే మాత్రం ఫిఫ్టీన్ డబల్ నైన్ పడుతుందండి sari price fifteen double nine. అలాగే మరొక శారీ అయితే చూడొచ్చు మ్యామ్. కొంచెం ఇదేంటంటే మనకి నలిగినట్లుగా ఉంది మ్యామ్, ఇబ్బంది ఏం లేదు, చక్కగా ఐరన్ చేపిస్తే బాగుంటుంది. పళ్ళులో కానీ ఇదంతా కూడా డిజైన్ వైజ్గా చూసుకోండి. ఇవన్నీ కూడా యూనిక్గా డిఫరెంట్గా ఉండేటువంటి కలెక్షన్. టిష్యూలో కూడా మనకి ఈ ప్యాటర్న్ అనేది ఇప్పటివరకు ఎక్కడ రాలేదు మ్యామ్. లేటెస్ట్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. అండ్ పళ్ళు వస్తుంది, దీనిలో బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి. సో ఇలా టిష్యూ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇస్తాడు. కొంచెం వీవింగ్ మిస్టేక్ లాగా ఇలా వచ్చింది మ్యామ్, దీనిలో చూసుకోండి. ఇదిగోండి వీవింగ్ మిస్టేక్ లాగా ఈ విధంగా అయితే ఉంది శారీ. ఓకేనా, సో ఇందులో కూడా పళ్ళులో కూడా అలానే వచ్చింది. సో క్లారిటీగా చూసుకొని కావాలనుకుంటేనే తీసుకోండి. ఈ శారీ అయితే ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది మ్యామ్, ట్వెల్వ్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు మ్యామ్. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది శారీ. సో ఇందులో కూడా ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి, మిస్టేక్ ఎక్కడ ఏంటనేది. ఇదిగోండి మిస్టేక్, ఇది మిస్టేక్. ఓకేనా, ఇలాంటివి ఏదైనా ఒకటి అరా ఉంటాయండి, ఉంటే కనుక. సో ఇది శారీ అండి. అండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. Just only twelve double nine మాత్రమేనండి ఈ శారీ కూడా. అలాగే మరొక శారీ మ్యామ్, మరొకటి కూడా ఇది కూడా చూడొచ్చు. లైట్ వెయిట్ అండ్ ఫాలింగ్ అయితే వస్తుంది, ఈ విధంగా అయితే ఉంది. ఇది ఓవరాల్గా శారీ. కాకపోతే దీనిలో బ్లౌజ్ అనేది రాలేదు మేడం, వితౌట్ బ్లౌజ్ అనమాట ఈ శారీ. ఈ sari price just only eleven double నైన్లో అవైలబుల్గా ఉంది. మరొక శారీ అండి, ఇదిగోండి ఇలా వస్తుంది శారీ. కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. కలర్ అనేది పింక్ అండి, pink colour combination, double shade వస్తుంది ఇలాగా. ఓకేనా, కలర్ అయితే షేడ్ అండ్ పళ్ళు రిచ్గా ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది ma'am. Just only fourteen double నైన్లో వచ్చేస్తుంది ఈ శారీ కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇదిగోండి హనీ కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్ ఉంది మ్యామ్ శారీ అయితే, చాలా బాగుంది అసలు ఇది. చూడండి ఎంత బాగుందో. ఇదేమో పళ్ళు వస్తుంది, దీనిలో వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ వేర్గా ఇచ్చాడు. చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉందో. ఫిఫ్టీన్ డబల్ నైన్ పడుతుందండి శారీ ప్రైస్.
అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు మ్యామ్. గ్రే కలర్ కాంబినేషన్లో ఇలా ప్లెయిన్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట. టూ సైడ్స్ కూడా యాస్టీస్ సేమ్ బార్డర్, పళ్ళు వస్తుంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. థర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది మ్యామ్ ఈ శారీ. మరొక శారీ అండి, ఇది కూడా మనకి చూడొచ్చు. గోల్డెన్ హనీ కలర్ కాంబినేషన్లో ఎక్స్ట్రాడినరీ ఉంది మ్యామ్. శారీ అయితే సూపర్గా ఉంది, ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ అనేది ఇదిగోండి ఈ కాంబినేషన్లో blouse just only fifteen double nine మాత్రమే. యాక్చువల్గా ఇది నాకు ఫ్రెష్లో వచ్చింది, మూడు వేల ఐదు వందల రూపాయలు అమ్మానండి నేనే. ఇదే డిజైన్ ఇదే కాంబినేషన్, కలర్ మార్పు, అది గ్రీన్ అనుకుంటా. సో ఇది వచ్చేసి ఇలా ఈ హనీ కలర్లో అయితే వస్తుంది. జస్ట్ ఫిఫ్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది మీకు. మరొకటి అండి టిష్యూ జార్జెట్ అండి, ఇదిగోండి ఇలా వస్తుంది sari. Green colour combination ultimate ఉంది శారీ అయితే మాత్రం. జీబ్రా టిష్యూ లాగా వస్తుంది, ఫాలింగ్ లైట్ వెయిట్, పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ అనేది కూడా ఇదిగోండి ఈ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చేస్తున్నాడు. ఎంటైర్లీ సూపర్ లుక్ అయితే ఉంది. ఇది కూడా అంతే మ్యామ్, ఫోర్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది శారీ. మరొక శారీ అండి, ఇదిగోండి ఇది కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది శారీ. మధ్యలో డిజైన్ అయితే మనకి ఇలా వస్తుంది, plain border concept, two sides కూడా. కాకపోతే ఇదిగోండి పళ్ళులో దీనిలో చిన్న మిస్టేక్ ఇలాంటివి వస్తాయండి, ఒకటి అరా ఓకేనా. వచ్చినా కానీ అడ్జస్ట్ అవుతా అనుకుంటేనే తీసుకోండి, రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు మేడం. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి శారీ కాస్ట్ వచ్చి జస్ట్ ఓన్లీ థర్టీన్ డబల్ నైన్లో వస్తుంది ఈ శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ కలనేత షేడ్లో పింక్ అనేది హైలైట్ అవుతుంది ఈ శారీలో కూడా వచ్చేసి. ప్యూర్ టిష్యూస్ మామ్ ఇవన్నీ కూడా. అలాగే పళ్ళు వస్తుంది. దీనిలో కూడా మనకి బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట ఈ శారీకి. ఫోర్టీన్ డబల్ నైన్ పడుతుంది మామ్ ఈ శారీ కూడా. సో అదే కాంబినేషన్లో మరొక కలరు. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి ఓకేనా. దీనిలో కూడా మనకి బ్లౌజ్ ప్లెయినే ఇస్తాడు. బ్లౌజ్ చూపించమ్మా, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలాగా హ్యాండ్కి బార్డర్ వస్తుంది. సో ఈ శారీ కూడా అంతే ఫోర్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది మ్యామ్ ఈ శారీ. సో మరొక శారీ అండి, ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది కూడా చూడొచ్చు. ఫ్యాబ్రిక్ అయితే ఇదిగోండి చాలా సాఫ్ట్ మెటీరియల్, ఫాలింగ్ ఉంటుంది అనమాట. అండ్ పళ్ళు వస్తుంది ఇలాగా. బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్. శారీ డిజైన్ కూడా చూపించు ఒకసారి. బ్లౌజ్ ఇదండి. శారీ అంతా కూడా ఇదిగోండి ఈ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ థర్టీన్ డబల్ నైన్లో వస్తుంది మ్యామ్ ఈ శారీ కూడా. మీకు కావాలనుకున్న వాళ్ళు సో ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి ఫాస్ట్గా.